మొత్తానికి సాధించాం, అనుకున్నదంతా అయిపోయింది. కోళ్ళ గురించి మాట్లాడుకునే ముందు షెడ్ చూపిస్తాను. ఒక పుంజు, నాలుగు పెట్టెలు అనమాట, ఐదు పెట్టెలు అనమాట. ఇదే మన బ్రీడరు, దీన్ని కాకిడేగా అంటారు. Hi friends, welcome to Bablu Polo Farms. Shed మొత్తం కంప్లీట్ అయింది, మొత్తానికి సాధించాం. కోళ్ళ గురించి మాట్లాడుకునే ముందు షెడ్ చూపిస్తాను. షెడ్ చూసిన తర్వాత కోళ్ళ గురించి మాట్లాడుకుందాము రండి. ఇదే మన షెడ్డు. ఇది వచ్చేసి థర్టీన్ బై ఫిఫ్టీన్ వేసుకున్నాం మేము, ఎందుకంటే కోళ్ళు ఇంకా వచ్చే ఉన్నాయి, వాటి కోసం ఇంకా ప్రిపరేషన్ జరుగుతుంది, ఇంకా ప్లేస్ కూడా అడగడం జరుగుతుంది. ఇప్పుడు ఉన్న కాడికి వేసాము. పదమూడు బై పదిహేను షెడ్ ఇది. ఈ మొత్తం కంప్లీట్ అయిపోయింది. మొత్తం కట్టెలు గిట్టెలు మొత్తం తీసుకొచ్చి వేసేసాము. ఇది కేజ్ అంటారు, ఇవి కోళ్ళు పెట్టుకునేవి. ఇది కోళ్ళు పెట్టుకోవడానికి ఇంకా వస్తాయి. ఇక్కడ నుంచి ఇంకా త్రీ వస్తాయి, ఇక్కడ నుంచి ఒక త్రీ వస్తాయి. మధ్యలో ప్లేస్ కూడా ఉంటుంది. దీని మీద మళ్ళీ ఇసుక కూడా వేస్తాము, కోళ్ళు మంచిగా బ్రీడింగ్ కావడానికి. మేము బ్రీడింగ్ కోసమే వెయిట్ చేస్తున్నాము. బ్రీడింగ్ తీయడానికి మాత్రమే తీసుకొచ్చాము. బ్రీడింగ్ మీకు ఏమైనా కావాలంటే కామెంట్ చేయండి. ఇవి కోళ్ళు చూపిస్తాను అండి. షెడ్ మొత్తం పట్టతోటే కట్టేసాము వర్షానికి రాకుండా. ఇంకా దీని మీద ఇంకా ఇంకా వస్తాయి, ఇంకా ఇంకా ఫెన్సింగ్ కూడా ఇంకా ఫుల్గా వేయాలి. గ్రీన్ మ్యాట్ కూడా వేసాము. ఇగో ఇవి ఫెన్సింగ్, దీనిపైన కూడా ఫెన్సింగ్ వస్తాయి. మనకి కుక్కలు పాములు ఏం రాకుండా ఇలా గట్టిగా కట్టామన్నమాట. ఇంకా ఇవి కూడా డోర్లు అన్నీ వస్తాయి. ఇక్కడ కూడా మొత్తం మట్టి మొత్తం వేపిస్తాము. ఇది మా పక్కన ప్లాట్ అన్నమాట, తెలిసిన ఆయన దగ్గర లీజుకి తీసుకున్నాము. పూలు వచ్చేసి ఇవి ఒక పుంజు, నాలుగు పెట్టెలు అనమాట, ఐదు పెట్టెలు అనమాట. బ్రీడర్ చూడండి, బ్రీడర్ ఇదే మన బ్రీడరు. ఇదిరా ఇదే మన బ్రీడరు, దీన్ని కాకిడేగా అంటారు. బ్రీడర్ చాలా బాగుంది, నాకు నచ్చినది. ఏరుకోరి తెచ్చుకున్నాము పెట్టెలు మరియు పుంజులు. దీని బ్రీడర్ తీపిస్తాము. మీకు ఏమైనా కావాలంటే కామెంట్ చేయండి. అలాగనే బ్రీడర్ ఎలా ఉందో కామెంట్ చేయండి. బ్రీడర్ ఎలా ఉందో కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. పెట్టెలు కూడా ఉన్నాయి. ఇదిగో ఈ ఐదు పెట్టెలు, ఈ గోంగూర చెట్లు అనమాట, ఇంట్లో చేసుకున్నారు. స్టార్టింగ్ వీడియోనే కాబట్టి ఇంకా మీకు కావాలంటే ఇంకా డీటెయిల్గా ఇంకా కోడి కోడి గురించి సపరేట్గా డీటెయిల్గా చెప్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. బ్రీడర్ ఎలా ఉందో అలాగే పెట్టెలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. Thank you, like చేయండి.